కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామాన్ని అభివృద్ధి పథంలో ఆదర్శవంతంగా తీర్చిదిద్దానని సర్పంచ్గా ఎన్నికైన గోదావరి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. శంకరపట్నం మండల కేంద్రంలోని సోమవారం నాడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ విషయాన్ని ఆయన చెప్పారు. తన విజయానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేసిన గ్రామ ప్రజలకు ప్రత్యక్షంగా పరోక్షంగా వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. 10th 96-97 batch Keshavapatnam చదువుతున్న నా తోటి మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో రోడ్ల విస్తరణ మొదటి ప్రాధాన్యతగా తీర్చిదిద్దినట్లు ఆయన చెప్పారు.
వందనాలు. ఈ విజయం మీ అందరికీ అంకితం చేస్తున్నాను. Thank you for everything. Thank you very much to
Keshavapatnam గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు, గురువులకు నా యొక్క పాదాభివందనాలు. మరియు నా తోటి క్లాస్మేట్, నా మిత్రులు. ఈరోజు నా మిత్రులు లేకపోతే నేను లేను. ఈ విజయం నా మిత్రులకి అంకితం ఇస్తున్నా. నా మిత్రులకు, నా భార్య పిల్లలకు, మా అమ్మా నాన్నలకు, నాతో పాటు సహకరించిన నా ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు. మరియు నా తమ్ముళ్ళు ఉన్నారు, ప్రవీణ్, అభి, కార్తీక్, చాలా మంది పిల్లలు నా కోసం కష్టపడ్డారు. చాలా కష్టపడి ఈ రోజు విజయం అంతా కూడా వాళ్ళకే అంకితం ఇస్తున్నా. ఫ్రెండ్స్ అందరికీ, ముఖ్యంగా ఫ్రెండ్స్కి, యువతకి, ఈ ఊర్లో ఉన్న యువతకి, అమ్మలకి, అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా చాలా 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 thanks. ఈ విజయం మీదే, మీకే అంకితం ఇస్తున్నా. ధన్యవాదాలు.